Hi friends, welcome to K K T V Oggu Kathalu. My name is kranthikumar. కళను గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.
పోతన్నా
అల్లల్లా నేరల్లో అల్ల నేరల్లో అల్లల్లా నేరల్లో
పోతన్నా నా బిడ్డ బిడ్డ మనవ నేను వెళ్ళిపోతన్నా.
అల్లల్లా నేరల్లో అల్ల నేరల్లో అల్లల్లా నేరల్లో
అల్లుడా రాజన్న నేను వెళ్ళిపోతన్నా. అల్లుడా నా బాకి తిరుగుతుంది. ఇలా కింద పడ్డమట్టి కింది బరువుల మీద పడ్డమట్టి మిద్దలైపోతాన్నయ్యా. నేను సుట్టమన్నా నేనయ్యా సుట్టవాల రాను, నేను సుట్టవాల రాను.
ఓ అల్లల్లా నేరల్లో అల్ల నేరల్లో అల్లల్లా నేరల్లో
నాది కాకి బలగం అనుకున్నా అయ్యా, నాది చిలకల గుంపు అనుకున్నా. ఇలా చిలకల గుంపుల సిల్లిపోతాను, నేను రాలిపోతాను.
అల్లల్లా నేరల్లో అల్ల నేరల్లో అల్లల్లా నేరల్లో
పోతన్నా బలగామా బలగా నివాసి బండల ఇల్లైనా.
అల్లల్లా నేరల్లో అల్ల నేరల్లో అల్లల్లా నేరల్లో
ఓ బిడ్డ నా బిడ్డ రాజేశ్వరి, ఓ బిడ్డ నీ ఇంటి కట్టమన్నా గాని నీ బాట తవ్వాలు తవ్వాలు కానీ నేను వెళ్ళిపోతానా.
అల్లల్లా నేరల్లో అల్ల నేరల్లో అల్లల్లా నేరల్లో
ఆ నీ ఇంటికి వచ్చిన ప్రాణం దక్కున నా ప్రాణం దక్కునే.
అల్లల్లా నేరల్లో అల్ల నేరల్లో అల్లల్లా నేరల్లో
నాకు శివుడు సెట్టు పెట్టి ఎవడు ఒక్క బొంగ ఎవరడ్డు రాలే.
అల్లల్లా నేరల్లో అల్ల నేరల్లో అల్లల్లా నేరల్లో
నా అల్లుడా మల్లేసు నేను పోతాను, నా బాకీ తీరింది.
అల్లల్లా నేరల్లో అల్ల నేరల్లో అల్లల్లా నేరల్లో
అన్నలార నేను వెళ్ళిపోతాన్నా, ఇలా మాకు చెల్లలేదని ఆడిబిడ్డలార నేను పోతాన్నా, మాకు వదిన లేదని నా బాట తవ్వాలు తవ్వాలు చూస్తారా నేను వెళ్ళిపోతున్నా.
అల్లల్లా నేరల్లో అల్ల నేరల్లో అల్లల్లా నేరల్లో
ఆడబిడ్డ కనకవ్వ నేను పోతాన్నా నా కొమరయ్యా.
అల్లల్లా నేరల్లో అల్ల నేరల్లో అల్లల్లా నేరల్లో
ఓ ఆడిబిడ్డ ఇంటికి వచ్చిన్నాను, నా ఆడబిడ్డ వచ్చిందని మీకు కళ్ళకు నీళ్ళిచ్చి కట్టమడినా నేను సుఖవర్ది బిడ్డ.
అల్లల్లా నేరల్లో అల్ల నేరల్లో అల్లల్లా నేరల్లో
అన్నా ఓ అన్న కోరన్నా అన్నా నేను వెళ్ళిపోతన్నా, అన్నా నా బాకి తిరుగుతుంది. ఇలా బామర్ది వయ్యినా తొవ్వ దొరికింది, నాకు దారి దొరికింది.
అల్లల్లా నేరల్లో అల్ల నేరల్లో అల్లల్లా నేరల్లో
నా అన్న వచ్చినని సంబరాన్ని పడ్డా, నేను సంతోషపడ్డా.
అల్లల్లా నేరల్లో అల్ల నేరల్లో అల్లల్లా నేరల్లో
పోతన్నా మన వాళ్ళు నేను వెళ్ళిపోతన్నయ్యా, మనవరాళ్ళార నేను పోతన్నా, మన వాళ్ళార నేను వెళ్ళిపోతన్నా. ఈ అమ్మాయి తొవ్వ తొవ్వ దొరికిందా, మీకు దారి దొరికిందా?
అల్లల్లా నేరల్లో అల్ల నేరల్లో అల్లల్లా నేరల్లో
నాకు పోవంగా పూల బాట రావంగా బిడ్డ ముళ్ళ బాటలాయే.
అల్లల్లా నేరల్లో అల్ల నేరల్లో అల్లల్లా
మనవరాల సిరీస నేను పోతన్నా, మనవడ రాజన్న
అల్లల్ల నేరల్లో అల్ల నేరల్లో అల్లల్ల నేరల్లో
మనవరాల మౌనికవ నేను వెళ్ళిపోతున్నా. అయ్యా నా బాకి తీరింది, అయ్యా నా రుణం వాసిపోతాంది, అయ్యా మనవడా దేవేంద్ర నేను పోతాన్నా, నేను వెళ్ళిపోతానా.
అల్లల్ల నేరల్లో అల్ల నేరల్లో అల్లల్ల నేరల్లో
మనవరాల మౌనిక నేను పోతాన్నా, నేను వెళ్ళిపోతాన్నా.
అల్లల్ల నేరల్లో అల్ల నేరల్లో అల్లల్ల నేరల్లో
మనవరాల అనుష నేను పోతాన్నమ్మా, మనవడ సతీసు నా బాకి తీరింది. ఇలా ఊరెళ్ళిపోతాను, ఊరు తిన్నవా ఊరి కొడక పోశాలు కొడక రాజన్న మాకు మామ లేదని నాతో చూస్తాన్రా, నా దారి చూస్తల్లా కొడక అవలేని పిల్లి చేసిండ్రా, మీ ఇంటి మొదల కూర్చున్న కుక్క కావాలెక్క కొడక పోసన్నా. ఓరి కొడక ఒక గంట సేపు మీద పడుకుంటే నా కొడుకు లేరా నీ బాట చూతీరా, నేను దారి చూతీరా.
అల్లల్ల నేరల్లో అల్ల నేరల్లో అల్లల్ల నేరల్లో
నా కొడుకు పోసన్నా అవ్వ బాకీ కొడక మీకు బాకీ తీరింది.
అల్లల్ల నేరల్లో అల్ల నేరల్లో అల్లల్ల నేరల్లో
మీక నాన్న నాన్నగా నాన్న లేపోయినా నేను నాన్న లెక్క కొడుకో.
అల్లల్ల నేరల్లో అల్ల నేరల్లో అల్లల్ల నేరల్లో
ఓరి కొడుక రాజన్న మీకు బాబు లేకపోయినా నేను మొగోని లెక్కగా నేను సాదుకున్నా, నేను సాదుకున్న కొడుకో.
అల్లల్ల నేరల్లో అల్ల నేరల్లో అల్లల్ల నేరల్లో
ఆ కన్న తల్లి నేను నేను పోతన్నా అక్కల పైలాము
అల్లల్ల నేరల్లో అల్ల నేరల్లో అల్లల్ల నేరల్లో
వాళ్ళు ఏడిళ్ళ పిల్లిగుళ్ళు పిల్లిగుళ్ళు వేసి నేను వెళ్ళిపోతాన్నా.
అల్లల్ల నేరల్లో అల్ల నేరల్లో అల్లల్ల నేరల్లో
కొడక పోసన్నా, ఒరి కొడక రాజన్న, నా జీవితాలకు కట్టని కొడుకా నేను వెళ్ళిపోతాన్నా. నేను అయిన కట్టం చేసి రకాడు కట్టం చేసి నేను చదువుకున్న కొడుకు
అల్లల్ల నేరల్లో అల్ల నేరల్లో అల్లల్ల నేరల్లో
ఇలా సలన్న నేనుగా ఉడికన్న మెట్టిను చదువుకున్నారే.
అల్లల్ల నేరల్లో అల్ల నేరల్లో అల్లల్ల నేరల్లో
ఓ బిడ్డలారా, బిడ్డ నేను వెళ్ళిపోతాన్నా, బిడ్డ నా మాకు తిరుగుతుంది. ఓరి కొడుక రాజన్న కొడుక, ఓరి కొడుక మల్లేసు, మీకెంత కోపం వచ్చినా గాని ఒక్క తల్లి పిల్లలు మీరు ఉన్నారు, నేను వెళ్ళిపోతానా.
అల్లల్ల నేరల్లో అల్ల నేరల్లో అల్లల్ల నేరల్లో
ఆకునాన లేపోయినా అవ్వ ఉన్నదాని మీరు తీర ఒంటరి కొడుకో.
అల్లల్ల నేరల్లో అల్ల నేరల్లో అల్లల్ల నేరల్లో
ఓరి కొడుక అయ్యలేని పిల్లలంటే చూడు, ఇలా అవ్వలేని పిల్లలు ఎత్తనవురా. ఇలా అయ్యలేని పిల్లలు అంగళ్ళ పాలు, తల్లి లేని పిల్ల తలపోదు పెద్దదిరా. అన్న బిడ్డలుంటారు పైల వారి చెప్పే పై.
అని చెప్పే
అల్లల్ల నేరల్లో అల్ల నేరల్లో అల్లల్ల నేరల్లో
మీ చేతి అన్నము బాకీ తీరింది, నాకు రుణం ఒడిసింది.
అల్లల్ల నేరల్లో అల్ల నేరల్లో అల్లల్ల నేరల్లో
ఆ రామలత్తు లెక్క ఇద్దరు కొడుకును నేను కొడుకులు అనుకున్నా.
అల్లల్ల నేరల్లో అల్ల నేరల్లో అల్లల్ల నేరల్లో నేరల్లో అల్లల్ల నేరల్లో.
ఇలా సలన్నది కొడుకా, నేను సలి అన్న నీరా మీ కొడుకన్నా పెట్టుకొని సాదుకున్నా. ఒరి కొడుక రాజన్న, కొడుక పోసన్నా, నీ తమ్ముడు ఉంటాడు పైన కొడుక, నేను ఎలా అమ్మ పాట పాడుకుంటా.
ఓ
ఓ కొమ్మ మీది కోయిలమ్మ, మా అమ్మ జాడ చెప్పలేవా?
కొమ్మ మీద కోయిలమ్మ మా అమ్మ జాడ చెప్పలేవా?
ఆ కొమ్మ మీది కోయిలమ్మ, మా అమ్మ జాడ చెప్పలేవా?
కొమ్మ మీద కోయిలమ్మ మా అమ్మ జాడ చెప్పలేవా?
ఆ గంతులేసలేక దూడా, మా నాన్న జాడ చెప్పలేవా?
గంతులేసలేక దూడా మా నాన్న జాడ చెప్పలేవా?
ఆ ఎత్తవ నత్తవే నాన్న, నువ్వు ఏ దారి నత్తవే అమ్మా?
ఏ దొంగ నచ్చవే నానా, ఏ దారి నచ్చవే అమ్మో?
ఆ అవ్వలేని పిల్లలను మమ్ములను చేసినారా?
అవ్వలేని పిల్లలామో మమ్మల్ని చేసినావా?
అయ్యో చెట్టు మీద రామయిలక, మా అమ్మ దారి చెప్పలేవా?
చెట్టు మీద రేవజనక మా అమ్మ జాడ చెప్పలేవా?
ఆ గంతులేస గోదరమ్మ, నా అమ్మ దారి చెప్పలేవా?
గంతులేస కుదరమ్మ మా అమ్మ జాడ చెప్పలేవా?
ఓ బిడ్డే, నా బిడ్డ మీద నాకు తీరింది. ఓ బిడ్డ కోరరా, బిడ్డ నేను వెళ్ళిపోతాన్నా. ఓ బిడ్డలారా బిడ్డ కనుక నేను పోతాన్నా.
ఓ
ముగ్గురు బిడ్డలు ఉండబడికే నా బిడ్డలు వచ్చిల్లని కుండలు కలిగింది పెట్టుకుంటే మాకు మనసు కళ్ళిన్న మామగారిల్లే, ఒంటి కూరకును పొట్టిల్లే, కలిగంజన కన్ను వారిల్లే. అవ్వా నీకు కాలిరి మచ్చల ఉన్నా మాకు మామ కాలిరిందని అమ్మా నీ దగ్గరికి అత్తవే అమ్మా.
ఓ
ఆ బిడ్డలు ఉంటే పడికి చూడు, ఇంతమంది పడతల చూడు, మామ పడతలేదు. ఇలా పండంత పండుగ మీద పాడవాడు అమ్మాని పాడవాడు అంటారు మా మమ్మల. ఓ కొమ్మ మీది కోయిలమ్మ, మా అమ్మ జాడ చెప్పలేవా?
కొమ్మ మీద కోయిలమ్మ మా అమ్మ జాడ చెప్పలేవా?
బిడ్డలార నేను వెళ్ళిపోతాన్నా, బిడ్డలార నా బాకి తిరుగుతుంది. అల్లుడా సమ్మన్న, అల్లుడా సాలయ్యా, అయ్యా నేను పోతన్నా, అల్లుడా వెంకన్న పోతన్నా అయ్యా.
ఓ
ఆత్మగల్లా మన వల్లారా మనవరాళ్ళ వాసి మనవల్ల వాసి నేను వెళ్ళిపోతున్నా, నా బాకి తీరింది, నా రుణం ఒడసింది. మన ఓడ విరిచి వర్ధను, మన ఓడ మా యేసు, మన ఓడ సతీష్, మన ఓడ చరణు, నేను పోతన్నయ్యా.
ఓ
అయ్యా ఇలా మన వల్ల వాత్తన్నా, మనవరల్ల వాత్తన్నా, మనవరాల రజిత, మనవడ భాస్కరు, నేను వెళ్ళిపోతన్నా. మనవరాల మహేశ్వరి, మనవోడ మహేశ్వరి, నేను పోతన్నయ్యా. మనవరాల శిరీష, మనవరాల లాస్య, నేను పోతన్నా. మనవరాల మనుష, మనవడ రాజకుమారు, మనవడ సురేష్, మనవడ నవీన్, మనవడ పవీరు, నేను వెళ్ళిపోతన్నా. అయ్యా తోడుల్లో మాతో నడిసి నీడల్లో మా తోడుండి, తోడుల్లో మాతో నడిసి నీడల్లో మా తోడుండి, ఎక్కడెళ్ళిపోతీవే ఓ అమ్మా, మల్లెన్నడత్తావే మా అమ్మా.
తోడుగా తోడండి, నీడగా తోడండి, ఎక్కడెళ్ళిపోయినావు అమ్మా? నీ జ్ఞాపకాలు మరవలేమే ఓ అమ్మా.
అయ్యా పోతన్నా మనవరాళ్ళు నేనెళ్ళిపోతా నా కొడుకు పిల్లలని, నా బిడ్డ పిల్లలని, మీరు తిన్నాడు బిడ్డ పేకంగి దొరికినాను నా బిడ్డ, నేను పేరల్లో పెట్టినాను నా బిడ్డ.
పోతా ఉన్నా లాని పిల్లలని బిడ్డ ఈ బిడ్డ నా బిడ్డ తోడుగా మా తోడుండి, నీడగా మా తోడండి, ఎక్కడెళ్ళిపోయినావు అమ్మా? నీ జ్ఞాపకాలు మరవలేమే ఓ అమ్మా.
జ్వరం వచ్చి మచ్చలు అంటుకుంటే ఇలా నాలుగు పక్కల కూర్చొని మనవరాళ్ళు వచ్చి అమ్మ నీకెవరు పిస్తుంది, అమ్మ నాతో మాట్లాడంటే మనవరాళ్ళార నాకు తినకుండా తిన్నట్టు తీరైంది బిడ్డ. అయ్యా మనవల్ల వాసినాదా, మనవరల్లా వాసినాదా, మనవల్ల వాసినాదా, మనవరల్లా వాసినది నా బిడ్డ.
వాసినారా సీనారా వాసినారా
ఆ నేనెళ్ళిపోతా ఉన్నా నా బిడ్డ.
పోతా ఉన్నానా బిడ్డ. తోడుగా మా తోడండి, నీడగా మా తోడండి, ఎక్కడెళ్ళిపోయినావు అమ్మా? నీ జ్ఞాపకాలు మరవలేమే ఓ అమ్మా.
మనవరాల స్వామిక నేను వెళ్ళిపోతాను, మనవరాల ధనశ్రీ నేను పోతన్నా, మనవరాల హరిద్య నేను వెళ్ళిపోతన్నా, నా బాకీ రెండమ్మా నా రుణం ఒరిసిపోతుంది. అయ్యో
ఆర్యవర్ధన్
మనవాడ ఆర్యవర్ధన్,
వర్ధిని
మనవరాల వారి వర్ధిని నేను వెళ్ళిపోతున్నా, మనవరాల ప్రగతి, మనవాడ నేను వెళ్ళిపోతున్నా, మనోడ అయ్యన్సును, మనోడ దక్షిణ వర్ధను, మనోడ భవ్యన్సు, మనోడ తేజ నేను వెళ్ళిపోతన్నయ్యా.
ప్రగతి అయాన్స్ దక్షిత్ వర్ధన్ భావ్యాన్స్
అయ్యా కొడుకుల వాసినారా, బిడ్డల వాసినారా, ఓరి కొడక నా ప్రాణమో వంగగా బిడ్డలు వేసింది.
సీనారా వాసినారా
అయ్యా కొడుకుల చేతిలోన చేతుల పెట్టినాదా, కొడుకులున్న కాడానా బిడ్డలు ఉన్నదా నా కొడక.
ఉండాలి.
అయ్యా మిమ్ముల చదువుకున్నా నా కొడుకా.
తోడుగా తోడుండి నీడగా తోడసి ఎక్కడెళ్ళిపోయినావు అమ్మా, ఈ జపకాల మరవలేమే అమ్మా.
కొడక పోసన్న కొడక రాదన్న, ఎంత కోపం వచ్చిన గాని కొడకో ఆడవిల్ల మరవకుండ్రా. ఇలా కొడుకులున్న కాడ బిడ్డలు ఉండాలి, బిడ్డ ఉన్న కాడ కొడుకులు ఉండాలి. ఎన్నడుకున్నా గాని పాలల పాల పలసలెక్కి పారే, నీళ్ళ తిరుమలెక్కి పారి. మీరు ఏదన్నా మాట అంటే మీ కొంట పూలు కొంట జాగలు దొరుకు, తోడ పుట్టిన తోడు తోడు దొరకదయ్యా. గట్ల బుద్ధి మాట చెప్పి పూలన్న పోసి పూజ కన్న పోయిందే అమ్మా.
అమ్మా
మరి ఈ సంగతి ఇక్కడ ఉండంగా
మరి నాగం బల్లల్లా పిల్లారమ్మా రామరామా,
పిల్లలమ్మ రవరా
అరే సక్కనోగా చదువులమ్మా రామ రామ రామ.
సకల సౌలమ్మ రవ రవ.
అరే రే ఆడవిల్ల వజ్రమాణికల్లే కనుక బల్ల చదువుతూ ఉన్నదే అమ్మా. ఓరి సారు ఒకటి విడతరా, రెండో చదువుతున్నదమ్మా.
ఆరు ఒకటే పెడతారా, రెండో తాగుతున్నదా, ఆరో రెండో పెడతారా, మూడో చదువుతున్నదా.
ఇక సారు రెండు విడతరా, అట్లా మూడు చదువుతున్నదా. అంటే పిల్ల కనుకనే వజ్రమాణికల్లే బల్ల చదువుతూ ఉన్నదే అమ్మా. ఆ అడవిలో కనుక వజ్రమాణికల్లి బల్ల చదువుకొని ఉండని మరి ఎక్కడయ్యా ఊళ్ళో ఉన్న పిల్లగాల కనుక ఇలా కనుకనేమి ఆ బొంగురాల బోడల్ల కనుకనేమి చక్కగా చదువు చదువుతూ ఉన్నారట. బొంగురాల బోడల్ల కనుకనేమి ఆటలాడతాను ఆటలాడతాడు కనుకనే గోళ్ళు ఆట ఆడతా అంటే మరి ఎవరయ్యా వీళ్ళు అలంగరాజు కనుక ఆ పొరగల్ల కళ్ళవారు చూసిందట. మరి కళ్ళవారు చూసి కనుక ఆ రోజు కనుకనేమి మరి ఆ ఊళ్ళో ఉన్న పిల్లగాళ్ళ కనుకనేమి మరి ఆ ఏర వచ్చి తమ్ముడా నువ్వు మించుకోరా అన్నా
తమ్ముడా ఇగో మనం రోజు రోజు గోళీలు ఆట ఆడతాను.
బద్ది
ఇది ఆటలమ్మ
ఇగో మన గోళ ఇది ఆటల మర్రి.
ఆటల మర్రి అంతే
ఇక మర్రి కింద వీడు నీ బద్ది, ఇది బద్ది, అందరు బద్ది
ఏ ఏది బద్ది? అందరు ఒకటే బద్ది.
ఒకటే. ఎన్ని ఉంటాయిరా, ఒక్కటి ఉండకపోతే.
కానీ
ఇగో మన గోళీలు పాలపిట్ట కలర్ మీది, ఇగో నా రెడ్ కలరు.
నా పాలపిట్ట
ఇగో ఇది గీత. బద్ది దగ్గర పడితేనేమో దొర, దూరం పడితే దొంగ.
దొంగ.
గీత దగ్గర పడ్డా
దగ్గర పడ్డా దొర,
గీతకు దూరం పడ్డా దొంగే, గీత దాటిపోయినా దొంగే.
దొంగే.
కానీ
గీత గీత దగ్గర పడితేనే దొర, అంతేనా?
కాపాడు కాపాడు
రవడ రవణ రవ రామ రవడ రవణ రవ రామ.
రవణ రవణ రవ రవ రవణ రవణ రవ రవ
గోలి చేత పట్టినారా గోలి కూడా వేయబట్టి.
చేత పడినారా కూడా ఏమంటే
అరే నీ దొరరా, నీ దొరరా, నీ దొర, నువ్వేరా నువ్వేరా.
పాడరా. ఇక రమణ రమణ
రమణ రమణ రామ రామ
రవడ రవణ రవ
రవణ రవణ రవ రవ
గోని కూడా అరే నాకు బద్ది ఎక్కడికి వచ్చిందా?
అంతే.
ఏ నేనే దొరరా, నువ్వే దొంగ.
నువ్వో దొంగ.
ఎవరురా?
ఏ నాదే ఫస్ట్
నీదే ఫస్ట్ ఉన్నారా? సరే నువ్వు దొర.
ఉల్లు లింగాలు కనుకనే తోరణ కనుకనేవి మరి అటువంటి కనుక కన్నుంచి తోరణ వచ్చింది. మరి ఇలా కనుక ఆ గోలి ఆట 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 ఆడతారు. ఈ పిల్లాడు ఎవరయ్యా లాలంగరాజు కనుకనేవి ఆడపిల్లగల గోలి పట్టుకోవచ్చి మరి ఆ పొలాల పేరు ఇలా వచ్చినట.
మనం ఆడుకుందాం పట్టు.
ఓ అన్న, ఓ అన్న, నేనాత,
అగో వీడెవరు
వీడెవరు వీడెవరు నత్త
ఓ నియాత,
అంత వాసన వస్తుంది ఎదురు?
గబ్బు గబ్బు చెడ గబ్బు వాసన వస్తుంది నీ దగ్గర అంతా ఊస్తే.
ఏమో ఈ బొత్త పంట అన్ని సారకలు ఉన్నాయి.
అరే నీ ట్యూబ్ లైట్ ఉన్నాయిరా, ట్యూబ్ లైట్.
ఓ నియాత,
ఆట కాదురా ఆడతాను.
నినాత,
ఈ నత్తి కూడా
నువ్వేమనివిరా నువ్వు?
ఓ నియాత,
ఏ అరే వీడు ట్యూబ్ లైట్ పెట్టుకుని వచ్చిండేరు.
రెండు ట్యూబ్ లైట్లు లేరా నీకు?
రెండు ఉన్నాయి వీనికి, ఒక్కడి కాదు రెండు ఉన్నాయి.
ఓ నియాత,
ఏందిరా ఇదంతా? ఈ అంగి ఏంది? మా అంగి ఎట్లున్నది, నీ అంగి ఎట్లున్నది?
అరే గట్ల కాదురా, నీ ముక్కలకెళ్ళో శివుడు కారుతున్నాయి.
శివుడు కడతాను.
ఆ నీకో చిరిగిపోయిన అంగి, ఆ మొత్తం సారకలు ఉన్నాయి. వాళ్ళు అన్ని కొడుక నాకు రుద్దుతారు కదరా. ఎనుకోనో ట్యూబ్ లైట్లు ఉన్నాయి.
ఎన్ని రోజులు ఎన్ని రోజులకు ఒకసారి స్నానం చేస్తారా?
ఆ చిరిగిపోయిన లాగేసుకొని వచ్చినావు, నీ దగ్గర అంత వాసన వస్తుంది.
రడగబ్బు షడగబ్బు వాసన వస్తాను.
ఇగో నువ్వు ఆట ఆట అంటానేంద్ర? ఆడతా అనాలే. నువ్వు నువ్వేం ఆడతావురా?
గదే నియా నేను నేనాల్తా
నువ్వు అద్దుపో చక్కగా.
ఏ అన్ని ఈగలు ముసురుతానే పో, నువ్వేం
అద్రా
అద్దురా
ఆడతావు పో.
నేనాల్తా నేను ఆల్తా.
అద్దురా అంటే నీ దగ్గర దెబ్బలు పడే గుణం బాగున్నది నీకు.
ఆడదీయరా రావరా
అరే వీడు మేము గోళీలు ఆడతాను.
అరే అరే అట్లా కాదు, ఆడించుకుందాం బట్టు.
అద్దురా ఆగు, నేను చెప్పేది ఆగు.
దేకిద్దాం దేకిద్దాం.
మేము గోళీలు ఆడతాను. గోళీలు ఆడుతా అంటే ఒకవేళ దొంగ అయింది అనుకో, ముక్కు పట్టుకొని మోసైతే దేకాలే. వీడు దేక్తాడా?
ఆడ గురించి తెలుసా?
ఆట గురించి తెలుసారా నీకు?
తెలుసా తెలియదు.
తెలియదు. తెలియదు కాబట్టి నువ్వు వద్దంటున్నావు.
ఆత
ఆట కాదురా ఆడతాను.
నువ్వు ఆడతా అంటే మరి దొంగ ఆట పెట్టాలి, పెడతావా?
ఎప్పుడు
దేకాలే
దేక్తా.
అరే తమ్ముడా, మనం అద్దానో మనం అంటాను, ఆడతానో వాడంటాను కాదారా?
అన్న. వాడు ఆడతానా బట్టే వాడు తీటున్నాక
ఇదంతా మన కాదు. ఇగో వీనికో మంచిగా చెప్పుదాం తమ్ముడా, మంచిగా చెప్తా నేను.
అల్లా అల్లా
ఇగో ఈడ గోలి, ఇగో ఈ బద్ది,
అద్ది బద్ది
అల్లా.
బద్ది దగ్గర పడ్డోళ్ళు దొర, ఆ దూరం పడ్డా దొంగే, దగ్గర పడ్డా దొంగే, దూరం పడ్డా దొంగే కదా.
గీత దాటిపోయినా దొంగే.
ఒకవేళ దొంగ అయినా అనుకో, ఇట్లా ఇగో మోసేత ముక్కు పట్టుకోవాలి, ఇట్లా దేకాలి.
దేకాలి మోసే దేకుడు
ఎట్రా?
ఇట్లా
డబ్బును ఆట పెట్టకపోతే
సరే.
ఆట పెట్టపోయినాం అనుకో, నీ అంగి ఉన్న అంగి ఇరగాలి, నీ రెండు కాదు నాలుగు ట్యూబ్లైట్లు కావాలి బిడ్డ.
సీతపండు కాకపోతే వాడికి అంగే లేదే.
ఇక లవల లవల లవలావా,
ఏ లావల లావల కాదురా.
రావణో రావణాను
ఇక లవల లవన్న లవలావా గొలితే తావ తినాలా.
రవణ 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 గొలసేత వడినాడ రవణ రవణ రవ రవ సాలకడ పోవాలి.
ఇక లవల లవల ఇక
రవణ రవణ రవ రవ సాలకడ పోవాలి.
ఇక గొలితే తావ తినాలా, గొలితే తావ తినాలా.
గోచేత వడినాడ సాలకడ పోవాలి. గోచేత వడినాడ
లవల లవల లవల.
అరే లావల కూడా పడతావు.
నువ్వు
ఎప్పుడు ఎత్తారా నువ్వు ఇంకా గోళీ?
రావణ
ఏమో వీలు ఆగుతలేదని ఏమో ఏమో ఆగుతా
సాకర్ చేయాలి.
ఇట్లా పట్టుకొని ఉంటే అయిపోతుందా?
ఏ సరే
ఉడకదా కాదు సార్. ఏమో మీరు ఆగలేదే, మీరు
లావల లావల లావల
నువ్వెయ్యిరా.
నువ్వు ఆగా.
ఇక
ఈ బద్దవక్క గోలి పట్టుకొని వచ్చావు గిడ ఆవురా అంటానేంద్రా?
నువ్వు ఇక లవల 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 ఇక గొలితే
నువ్వు వెయ్యిరా. ఇగో లేకురా పోకడా ఎందుకంటారు, గిందుకే అంటారు.
ఇక గోలు
దొంగరా దొంగరా దొంగరా,
ఏ అక్కడ వస్తుంది రకం.
లాలంగా దొంగ, లాలంగా దొంగ,
ఓ లాలంగా
లాలంగా దొంగ.
వీడు దొంగరా, వీడు దొంగరా, దొంగరా.
ఏ దొంగ ఒక్కనాడు.
ఏ నువ్వు గిట్టేస్తావురా బడివే బద్మాష్.
ఓ దొంగ గట్టేసాక ఏ లంజ కొడుకు వేసిండే కాదు.
ఏ నువ్వేసుకున్నావు గోలీ, అవో నీ బద్ద గోలీ.
ఈ దొంగ లంజ కొడుకులు వీళ్ళు దొంగలు లంజ కొడుకు
ఏ ఎవరు
బాబుతో అలాగే
అరే నువ్వు కొట్టురా, నువ్వు తీర టిక్కు బారబొమ్మ అని కొట్టు.
నువ్వు ఇటు రా.
ఏ నువ్వు తీర టిక్కు బారబొమ్మ అని కొట్టు.
నువ్వు ఆగా
వాడు కొట్టి
ఓపెన్ అయింది మొత్తం పగిలింది అది.
నువ్వు ఆగా
లంచ కొడుక, నువ్వు అక్కడి నుంచి దేకాలి, నువ్వు దేకురా,
లేకు.
ఇక లవల లవల
ముక్కు పట్టుకొని దేకాలే.
లవలో లవల లవల
దేక్ కొట్రా లంచ కొడుకు దేక్.
చెట్టు కింద అయ్యో నాకేం భయం చెట్టు
ఇక గొలిచేత పట్టినాడా గొలిచేత
ఇక్కడ చేతి ఎత్తాను ఏందిరా? ఇట్లా ముక్కు పట్టుకొని దేకాలి ఇట్లా. ఫస్ట్ చెప్పలేరు నువ్వు, నువ్వు దేకవురా, నీకు తెలియదురా అంటే
రౌన లవల లవల
ఇట్లా దీంతో దేకాలరా, దాంతో కాదు.
గట్లా మరి చెప్తలేవుగా మరి నువ్వు ఇక్కడికి రా.
దూరం వేయరా ఊరు వారి. ఇక్కడ దేక్.
ఇక లవల లవల లవల.
గట్ట కాదురా మంచిగా ఇట్లా పట్టుకొని ఇగో ఈ చేతి పట్టుకో, ఇట్లా దేకుడు.
చూసారు కదా ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని ఒగ్గు కథలు మీకు కావాలనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి. మా వీడియోలను మీకు నోటిఫికేషన్స్ రావాలనుకుంటే బెల్ సింబల్ క్లిక్ చేయండి.